Welcome to Hit T V. ఈ రోజు మనతో revanth chalamala గారు ఉన్నారు, N I S M and CRISIL certified wealth manager. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ రేవంత్ గారు, ఈ మధ్య మీరు వాట్సాప్లో కానీ ఇన్స్టాగ్రామ్లో చూస్తే ఒక రీల్ సర్క్యులేట్ అవుతుంది. అదేంటంటే ఇప్పుడు నైన్టీన్ సిక్స్టీలో ఎయిటీలో మంత్లీ ఇంటి ఖర్చు వంద రూపాయలు ఉంది. దాని తర్వాత ఎవ్రీ ట్వంటీ ఇయర్స్కి ఒక జీరో యాడ్ అవుతూ వస్తుంది. అలా తర్వాత వెయ్యి రూపాయలు, పదివేలు, ఇప్పుడు ప్రజెంట్ మనకు లక్ష రూపాయలు ఉంటే జస్ట్ ఒక నార్మల్ లైఫ్ స్టైల్ గడపడానికి. సేమ్ అలాగే టూ థౌజండ్ ఫార్టీలో మనం చూసుకున్న ట్వంటీ ఫార్టీలో ఇంకొక జీరో యాడ్ అవుతుంది, పది లక్షలు అప్పుడు మనకు మంత్లీ ఖర్చు ఉంటుందని చెప్తున్నారు. అది ఎంతవరకు ప్రాక్టికల్గా అవుతుందో లేదో తెలియదు, కానీ ఇలా ఇలా చెప్పడం వల్ల ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఒకవేళ నిజంగానే ఇలా అవుతే మనం ఇప్పుడు పదివేల రూపాయలు ఎవ్రీ మంత్ ఎస్ఐపి చేస్తున్నాం అనుకోండి, ట్వంటీ ఇయర్స్ తర్వాత మనకు ఒక ఫైవ్ క్రోర్స్ టెన్ క్రోర్స్ ఏదో వస్తాయి. వచ్చిన వచ్చినప్పుడు అది just two three years expense కదా మరి ఈ లెక్క ప్రకారం. సో దానిపైన మీ టేక్ ఎలా ఉంటుంది, ఏం చెప్తారు దానికి?
దీన్నే ఇన్ఫ్లేషన్ అంటాం, సింపుల్ అంతే. So whatever you said is right. Actual every twenty ఇయర్స్కి జీరో యాడ్ అవుతుంది. కాకపోతే సరే కొంతవరకు మనం థియరీని ఫాలో అవ్వాలి కదా, థియరీ ప్రకారం థర్టీ ఇయర్స్కైనా అవుతుంది.
ఓకే.
రిటైర్మెంట్ ఏజ్ మనం ఇప్పుడు యావరేజ్గా థర్టీ ఇయర్స్లో ఉన్న వాళ్ళు ఎవరిని క్యాలిక్యులేట్ చేసినా యాభై వేలు అంటే it will become five lakh at the age of sixty.
Okay.
ఏ నిజమా అని అంటారు. ఇక్కడ నుంచి ముప్పై వేలు వెనకాలకి వేసుకోండి, మీ ఇంటి ఖర్చు ఎంత ఉంటుంది? మాక్సిమం ఉంటే ఐదు వేలు కూడా ఉండేది కదా. ఐదు ఏంటంటే రెండు వేలు ఉంటే ఎక్కువ. థర్టీ ఇయర్స్ బ్యాక్ గట్టిగా రెండు వేలు, పదిహేను వందలు. అప్పట్లో జీతాలు ఎంత? వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేలు ఉంటే మంచి జీతం అన్నట్టు ఒక రకంగా అప్పట్లో థర్టీ ఇయర్స్ బ్యాక్. పదిహేను వందలు రెండు వేలు ఖర్చు అయిపోయేది. మరి ఇప్పుడు యాభై వేలు అవుతుంది. మరి మల్టిప్లికేషన్ పెరిగిపోయింది కదా థర్టీ ఇయర్స్లో.
Correct.
Whatever you said is twenty years zero, yes yes right. Twenty ఇయర్స్లో జీరో యాడ్ అయిపోతుంది, బై డిఫాల్ట్గా యాడ్ అయిపోతుంది. అంతకు తగ్గ జీతం వస్తుంది అని అంటే ఎస్. How US మనకంటే జస్ట్ ముందు ఉంది అంతే కంట్రీ.
అవును.
ఇన్ఫ్లేషన్ పెరిగిన తర్వాత అక్కడ మనం అనుకుంటూ ఉంటాం ఓ సూపర్ జీతాలు వస్తాయని.
పర్చేస్ ప్యారిటీ చూసుకుంటే అది ఇది సేమ్.
ఎగ్జాక్ట్లీ. అక్కడ ఇన్ఫ్లేషన్ ఆల్రెడీ పెరిగిపోయి ఉండి పర్చేసింగ్ అక్కడ చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది.
అవును.
అక్కడ బేసిక్ సాలరీ ఒక ఫైవ్ ల్యాక్స్తో స్టార్ట్ అవుతుంది. Any I T employee five lakhs, H one ఉందంటే ఫైవ్ ల్యాక్స్ స్టార్ట్ అయిపోతారు career. Five lakhs, six lakhs, majority of the I T people five lakhs six lakhs ప్యాకేజ్లోనే ఉంటారు పర్ మంత్.
అవును.
ఫ్యామిలీ ఉంది అని అంటే కొంచెం టెక్సస్, డల్లాస్ ఇట్లాంటి సిటీస్లో ఉన్నారని అంటే హీనపక్షంలో ఫోర్ ల్యాక్స్ వరకు వాళ్ళ ఎక్స్పెండిచర్ పోతుంది. ఉంటే ఒక రెండు లక్షలు మిగులుతుంది, which is forty percent of the saving అప్రాక్సిమేట్గా. అదే మనకి కొంచెం వెనక అదర్ స్టేట్స్లోకి ఎంటర్ అయ్యారంటే ఒక రెండున్నర మూడు లక్షల రూపాయలు ఎక్స్పెండిచర్ ఉంటుంది. అంతే తేడా. అక్కడైనా ఇక్కడైనా భార్యాభర్తలు పనిచేసినా బతికే సిచ్యువేషన్, ఒకరి జీతమే మిగులుతుంది. అక్కడైనా సరే అదే కండిషన్, ఇక్కడైనా సరే అదే కండిషన్. సో బేసిక్గా మనకి ఇన్ఫ్లేషన్ పెరిగే కొద్దీ జీతం కూడా దానికి తగ్గట్టుగా పెరుగుతూ పోతూ ఉంటుంది. కానీ ఇక్కడ ప్రాబ్లం ఎప్పుడు వస్తుంది అని అంటే జీతం ఉన్నంతకాలం ఇబ్బంది లేదు, జీతం ఆగిపోయినప్పుడే సమస్య మొదలవుతుంది.
అంటే ఇప్పుడు అదే సేమ్ క్వశ్చన్, ఎందుకంటే వీళ్ళందరూ ఈ- ఇప్పుడు సంపాదిస్తున్న వాళ్ళు ఆ టైంకి నేనైనా సరే రిటైర్మెంట్ అయ్యే ఏజ్, ఆ టైంలో మనము పది కోట్లు ఉన్నా కానీ ఇప్పుడు మనం ఎస్డబ్ల్యూపి ప్లాన్ చూసుకున్నా కానీ లక్ష రూపాయలు విత్డ్రా చేస్తున్నాం ఎవ్రీ మంత్ అని లెక్క వేస్తున్నాం. కానీ ఇది- నిజంగా ఈ జీరో యాడ్ అవుతే మేబీ ఆ టైంకి మనం ఐదు లక్షలు పది లక్షలు విత్డ్రా చేయాలి ఎవ్రీ మంత్. అంత విత్డ్రా చేసినప్పుడు ఆ కార్పస్ టెన్ క్రోర్స్ అయినా ఉన్నా కానీ ఒక ఫైవ్ ఇయర్స్లో అయిపోతుంది కదా.
ఎస్, సో బేసిక్గా కోటి రూపాయలు అక్యుములేట్ చేస్తే గొప్ప అనే ఫీలింగ్ వస్తుంది.
ఉమ్,
సింపుల్, కోటి రూపాయలకి ఏమొస్తుంది? యాభై వేలు వడ్డీ వస్తుంది నెలకి.
ఉమ్,
ఇప్పుడు యాభై వేలు బతుకుతావు, ఓకే, నువ్వు ఇప్పుడు లెక్కల ప్రకారం వేసుకున్నావు.
అవును.
అప్పటి కోటి రూపాయలు సరిపోతుందా? Definitely not possible.
సరిపోదు.
అప్పుడు మన ఎక్స్పెండిచర్ ఎంత ఉంటుంది? అప్రాక్సిమేట్గా ఒక ఐదు లక్షలు ఉంటుంది. సో మన కార్పస్ ఎంత ఉండాలి? ఇంటూ టెన్, పది కోట్లు ఉండాలి.
ఉమ్,
పది కోట్లు ఉంటే you can withdraw like five lakh per month, it will become sixty lakhs, which is six percent of your capital.
Um,
That is decent and well and good.
Hmm.
In the same way మనం ఎస్టిమేట్ చేసేటప్పుడు కిడ్స్ ఫ్యూచర్ విషయంలో కూడా అక్కడే ఫెయిల్ అవుతాం.
ఉమ్,
ఈ ప్యాటర్న్ బాగా ఎక్కువ గమనించాను. ఎంత అవుద్ది అనుకుంటున్నారండి యూజీకి ఎడ్యుకేషన్కి అని అడిగితే క్లయింట్స్ కొంతమంది, సార్ ఫిఫ్టీన్ ల్యాక్స్ అవుతుంది, పది లక్షలు అవుతుంది అంటున్నారు. అయితే ఎంత వస్తుంది? ట్వంటీ ల్యాక్స్ మ్యాక్సిమం లేదా ట్వంటీ ఫైవ్ మ్యాక్సిమం. మన పేరెంట్స్ చదువుకునే టైంలో ఇంజనీరింగ్ అప్పుడప్పుడు ఇంట్రడ్యూస్ అవుతుంది, డిగ్రీ చేస్తే మంచి మంచిగా చదివినట్టు, అంతకుముందు అసలు స్కూల్కి వెళ్తే మంచిగా వెళ్ళినట్టు.
ఉమ్,
మన జనరేషన్కి వచ్చేసరికి ఇంజనీరింగ్ చేయకపోతే అసలు విలువే లేదు. ఆ నెక్స్ట్ జనరేషన్ మళ్ళీ ఇంజనీరింగ్ ఉంటుందని గ్యారంటీ ఏంటి?
అవును, కరెక్ట్. పాసిబిలిటీస్ ఉన్నాయి.
బెటర్ ఎడ్యుకేషన్ రావచ్చు కదా, ఇంజనీరింగ్లో పెద్ద స్ట్రీమ్స్ రావచ్చు కదా.
అవును. కరెక్ట్. అవును.
అసలు మనకి ఏ అనేది ఒక దాన్ని వింటామని మన జీవితంలో తెలియదు. ఇప్పుడు అది డెవలప్ అయింది, కొత్త స్ట్రీమ్ యాడ్ అవ్వదా?
అవుతుంది.
ఇప్పుడు ఇంజనీరింగ్లో అసలు IT segment ఒకటి ఉంటుందనే విషయం మన పేరెంట్స్ జనరేషన్లో తెలియదు.
కరెక్ట్.
ఏం చేసేవాళ్ళు? మెకానికల్ చేసేవాళ్ళు, సివిల్ చేసేవాళ్ళు అవి ఉండేవి ఎక్కువ.
అవును.
అంత బ్యాక్ ఎక్కువగా వాళ్ళు అవి అవి మాత్రమే చేసేవాళ్ళు. ఏదైనా సాఫ్ట్వేర్ ఉద్యోగంలో జాయిన్ వాళ్ళు డిగ్రీ అయిపోయిన తర్వాత ఏదో ఎంసీఏ చేసుకుని సాఫ్ట్వేర్ ఉద్యోగాలకు వెళ్ళారులే కానీ ఇంజనీరింగ్లో డైరెక్ట్గా IT ఉంటుందన్న విషయం కూడా అప్పట్లో చాలా మందికి తెలియదు.
ఉమ్, అవును.
అసలు మనకైతే అసలు ఏ మొన్నటిదాకా తెలియదు, అది ఒకటి వస్తుందని కూడా ఎవరు ఊహించరు.
కరెక్ట్.
ఈ నెక్స్ట్ ఇరవై సంవత్సరాలు ఏం మారుతాయి ఎవరికి తెలుసు? సో అదే ఎక్స్పెండిచర్ ప్యాటర్న్ ఎందుకు ఉంటుంది?
ఉమ్,
మనం ఎక్స్పెక్ట్ చేయాల్సింది ఏంటి? ఇంకా బెటర్గా ఒక యాభై లక్షలు ప్లాన్ చేసుకోవాలి. We don't know. Pilot అయితే అంటాడు, పైలట్ అయితే అంటాడు నీ కొడుకు ఏం ఏం చేస్తావు?
నెలకి యాభై లక్షలు.
ఏ నాన్న నా దగ్గర అంత స్తోమత లేదు నాన్న, నీ మీ నాన్న అంత ప్లాన్ చేయలేదు నాన్న, అప్పుడు నా దగ్గర డబ్బులు వచ్చినా కానీ నేను ప్లానింగ్ చేయకపోవటం వల్ల డబ్బులు లేవు నాన్న అని చెప్తావా?
ఉమ్,
ఉండి కూడా చేయరండి. అందుకే ఈ మాట అన్నా, ఎఫోర్డ్ చేయగలిగినా కానీ వాళ్ళంత సేవ్ చేయగలిగినా కానీ చేయరు.
అవును. కరెక్ట్.
ఇప్పుడు పైలట్ అవ్వాలంటే కోటిన్నర అవుతుంది. పోనీ అందరు ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ అని ఆలోచిస్తున్నారు. డాక్టర్ అయితే
ఉమ్,
బీక్యాట్ సీట్ వస్తే దాదాపు డెబ్బై ఎనభై లక్షలే. మరి అప్పటికి పీజీకి ఎంబీబీఎస్ అయితే డాక్టర్కి విలువ లేదు, పీజీ కంపల్సరీ. మరి పీజీకి డబ్బులు సో బేసిక్గా ఉద్యోగం ఉన్నంత వరకు ఏదైనా నెట్టుకొస్తారు, కానీ ఈ బల్క్ అమౌంట్లో వచ్చినంత వరకు మాత్రం దెబ్బతింపోతారు. ఈవెన్ మన పేరెంట్స్లో కూడా జరిగిన ట్రెండ్ అదే. యాక్చువల్గా చెప్పాలంటే ఎక్కువ రిఫార్మ్స్ జరిగిందంతా కూడా మన జనరేషన్ టైంలో చాలా ఫాస్ట్గా అప్గ్రేడ్ అయిపోయింది.
Correct. అవును.
సహజంగా జనరేషన్ అనేది ఒకప్పుడు థర్టీ ఇయర్స్కో ట్వంటీ ఇయర్స్కో జరిగేది, చాలా టెన్ ఇయర్స్ అనేది ఇప్పుడు ఫైవ్ ఇయర్స్కి అయిపోతుంది.
అవును. ఫాస్ట్ మారు మారిపోయింది.
ఫాస్ట్ ఫాస్ట్గా మారిపోతుంది generation. That is the reason why there are so many education loans, because fathers can't afford afford చేయలేకపోతున్నారు.
Correct.
అది తప్పు అని నన్ను అట్లీస్ట్ చెప్పేవాళ్ళు ఉన్నప్పుడు ఆలోచించగలరు. ఒకప్పుడు చెప్పేవాళ్ళు కూడా లేరు. డిజిటల్ మీడియా పుణ్యమాను ఇప్పుడు అట్లీస్ట్ చెప్పేవాళ్ళు కనపడుతున్నారు. సో అదర్ పర్స్పెక్టివ్, మనం ఫ్యూచర్ ఆలోచించడం అంటే ఏంటి? మన కంటికి కనిపించేదాన్ని చూడటం కాదు కదా. ఫ్యూచర్ అంటే మన కంటికి కనిపించినంత దూరం వరకు ఆలోచించేది.
కరెక్ట్.
మన కంటికి ఇంజనీరింగ్ వరకు కనిపిస్తుంది, మనం ఇంకా దూరంగా ఆలోచించాలి. ఎడ్యుకేషన్ పరంగా అదే ప్లాన్ చేయాలి, మ్యారేజ్ పరంగా అలానే ప్లాన్ చేయాలి. అండ్ నెక్స్ట్ మన రిటైర్మెంట్, ఈ కోటి ఇవన్నీ వర్కౌట్ కావాలి. ఎట్టి పరిస్థితుల్లో యాభై వేలు ఖర్చు ఉన్నప్పుడు పది కోట్లు కార్పస్ పెట్టుకుని కూర్చోవాల్సిందే. There is no other option. ఆ టైంలో పది పది కోట్లు ఉండాలి, ఒక దారే లేదు. లక్ష రూపాయలు ఖర్చు ఉండే వాళ్ళు చాలామంది ఉన్నారు హైదరాబాద్. నా అంచనా మేరకు Hyderabad average expenditure ఈ sixty to seventy thousand rupees, అరవై నుంచి డెబ్బై వేల రూపాయలు ఉంటుంది.
Correct. Easy.
కనీసం వాళ్ళకు ఒక పన్నెండు పదమూడు కోట్ల రూపాయలు కార్పస్ ఉండాలి, ఉంటేనే సస్టైన్ అవ్వగలుగుతారు. అండ్ ఇన్ఫ్లేషన్ అనేది ఇప్పుడే కాదు, అప్పుడు కూడా ఇంకా పెరుగుతుంది. After retirement also it will increase. So your investment should be inflation adjusted. Inflation adjusted అంటే మనకు six percent six percent F D వస్తుంది కదా, సరిపోతుంది కదా అని అంటే you can't withdraw more money because F D will give you six and this will also be six. Next year నుంచి పెంచడం కష్టం అవుతుంది. సో ఇన్ఫ్లేషన్ అడ్జస్టెడ్ ఉండాలి. ఆ ఇన్ఫ్లేషన్ అడ్జస్టెడ్ ఎంత ఉండాలి? G D P plus inflation. If G D P six, inflation six, your return should be beyond twelve, not even twelve, it should be beyond fourteen. Why? Taxes ఎవరు కడతారు మళ్ళీ? ట్యాక్సులు పోతాయి కదండి.
Correct.
Inflation six, అది మన డబ్బులు కాదు. జీడిపి సిక్స్ మనం వాడుకోగలిగేవి. మరి వాడుకోవడానికి తీసినప్పుడు ట్యాక్సులు పడతాయి. దానికి one and half two percent తీసి పక్కన పెట్టాలి. ఎవరికి తెలుసు, మళ్ళీ ఏదో అంటున్నారు ఫిబ్రవరికి మళ్ళీ ఫిఫ్టీన్ చేస్తారు క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్, మళ్ళీ తర్వాత ట్వంటీ అంటారు, తర్వాత థర్టీ అంటారు. It will go on. So fourteen fifteen and above ఉంటేనే we can sustain. Twelve వచ్చినా నాకు చాలు అని అంటే నీ కర్మ, ఇది మొండి అవ్వాలి. లెక్క పరంగా మాట్లాడితే ఇది లాజికల్.
అవును.
Six plus six is will not work out. It should be six plus six plus two and above, అంటే ఫోర్టీన్ అండ్ అబోవ్ ఉండాలి. అది మాత్రమే మనం సంపాదించినట్టు.
కరెక్ట్.
ఎస్,
క్యాల్కులేషన్స్ చాలా బాగా చెప్పారండి. సో ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కార్పస్ అనేది సార్ చెప్పినట్టు కోటి రూపాయలు మనం పెట్టుకొని అప్పుడు నెలకి లక్ష రూపాయలు విత్డ్రా చేసుకుందాంలే అంటే మేబీ అది ఆ టైంలో ఫీజిబుల్ కాకపోవచ్చు. అందుకని చెప్పేసి ఇప్పటి నుంచే కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే అవకాశాలు ఉంటాయి. అప్పుడు మనము వితౌట్ ఎనీ టెన్షన్స్ హాయిగా ఉండడానికి. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you అండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.